వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి Avis hospital.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఒక పెద్ద సందేహం అయితే ఉంది.
ఎవరే ఇది మీ మీ సందేహం, మిమ్మల్ని ఎవరైనా అడిగారా?
అంటే నేను ఇలాంటి క్వశ్చన్లు అడుగుతా కాబట్టి చాలామంది నా నాకు ఇలాంటివి నా దృష్టికి తీసుకొస్తారు.
ఓకే
శాస్త్రం ప్రకారం దంపతులు కలిసిన తర్వాత ఆ ఉదయాన్నే తలస్నానం చేయాలా, ఇంకోటి ఆ పక్క బట్టలు మార్చడం, ఇలాంటివి చేయాలా కంపల్సరీగా?
ఓకే
సో దీనికి శాస్త్రం ఏం చెప్తుంది? పక్క బట్టలు మారుస్తూ ఉంటారు కొంతమంది, ఎప్పటికప్పుడు రూమ్ క్లీన్ చేస్తూ ఉంటారు కలిసిన తర్వాత. సో ఇలా తలస్నానాలు చేస్తూ ఉంటారు. అది చెయ్యొచ్చా చేయకూడదా? అది శుభమా అశుభమా? దానివల్ల ఏమన్నా మైనస్లు ప్లస్లు ఏమన్నా ఉంటాయంటారు?
ఒకటండి, స్త్రీకి నిత్యము తలస్నానం చెప్పలేదు శాస్త్రంలో. పురుషుడు మాత్రం నిత్య తలస్నానం చేయమని చెప్పింది. ఓకే, సో నిత్యము తలస్నానం చెప్పలేదు స్త్రీకి, పురుషుడికి మాత్రం నిత్య తలస్నానం చేయమని చెప్పింది. ఇప్పుడు మీరు అడిగిన దాని పరంగా స్త్రీ పురుషులు కనుక కలిసినప్పుడు ఖచ్చితంగా పక్క బట్టలు మార్చాలని అడిగారు. ఇది వీళ్ళు కలిసినా కలవకపోయినా పక్క బట్టలు మార్చాలి. ముందు రోజు ఏదైతే ఉందో దాన్ని వాడకూడదు యాక్చువల్ చెప్పాలంటే. అయితే ఇలాంటప్పుడు ఇంకా ఖచ్చితంగా చేయాలి. అయితే శాస్త్రంలో చెప్పినటువంటి గొప్ప విషయం చెప్తాను నేను మీకు. అలా చేయకపోతే పాపం అని చెప్పబడింది శాస్త్రంలో. ఏమిటది అంటే, స్త్రీ ఋతుక్రమం అవుతుంది కదా, ఋతుక్రమమైన ఐదో రోజు ఖచ్చితంగా స్త్రీ పురుషులు కలవాలి అని చెప్పి ఉంది శాస్త్రంలో. ఐదో రోజు కలవాలట, కలవకపోతే దోషంగా చెప్పబడింది శాస్త్రంలో.
ఓకే.
నూటికి నూరు శాతం ఐదో ఐదో రోజు కలవాలి. అయితే ఇక్కడ ఇదేమిటంటే అదేదో ఒక రకమైన కామపు సంబంధమైనటువంటి దృష్టితో చూడటం కాదు. ఒక సృష్టి యజ్ఞం జరుగుతుంది. ఎందుకు కలుస్తున్నారండి? ఏదో కేవలం వాళ్ళ యొక్క కామ కోరికలు తీర్చుకోవడానికి కాదు, వాళ్ళ యొక్క అభివృద్ధి ఏదైతే వంశాభివృద్ధి ఉందో వంశాభివృద్ధి కోసం చేస్తున్నటువంటి విషయం. ఎప్పుడైతే ఐదో రోజు కలుస్తారో వంశాభివృద్ధి జరగడానికి ఉండేటువంటిది ఏదైతే ఉందో అది జరుగుతుంది అని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. ఓకే, అదేవిధంగా మరొకటి ఏంటంటే, ఇక్కడ చాలామంది ఈ మధ్యకాలంలో చాలా కేసెస్ మేము చూస్తూ ఉంటాం కాబట్టి చాలామంది బాధపడేది ఎక్కడ అంటే పురుషులు ప్రత్యేకంగా, కొంతమంది స్త్రీలు కూడా బాధపడుతున్నారు. ఏమండి మా ఇద్దరి మధ్యని ఏదైనా గొడవ వచ్చినప్పుడు మా ఆవిడ నా దగ్గర రానివ్వదు, నన్ను దగ్గరికి రానివ్వదు, లేదా అదే స్త్రీ చెప్తుంది నువ్వు గొడవ పడితే పడ్డాం, అసలు పోయి హాల్లో నిద్రపోతుంటాడండి అతను, లేకపోతే అసలు చూడను కూడా చూడ్డు అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఏం చెప్పాలి, ఒకటే చెప్తాను చూడండి, ఇద్దరు భార్యాభర్తల మధ్యని ఎన్ని గొడవలు ఉన్నా గుర్తుపెట్టుకోండి, రాత్రి అయ్యేసరికి వాళ్ళిద్దరు కలవడం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళిద్దరూ తెలియకుండానే దగ్గర అవుతారు ఇంకా బాగా.
గొడవలు పడకూడదు, పడ్డం ఇబ్బంది ఇది కాదు. ఎవరు గొడవ పడరు ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రి, తల్లితో కొడుకు కూడా కొట్లాడతాడు ఒక్కోసారి, అవునా కదా? ఇప్పుడు భార్యాభర్తల మధ్యన విడాకులు అనేటువంటిది ఒకటి వచ్చింది కాబట్టి పుసుక్కుని విడిపోతున్నాం. మరి అన్నదమ్ముల మధ్యన విడాకులు అనే కాన్సెప్ట్ వస్తే పరిస్థితి ఏంటి?
అవును, వాళ్ళు కూడా విడిపోతారు.
వాళ్ళు కూడా ఇంకా కోర్టుకు వెళ్ళి మేమిద్దరం విడిపోతున్నాం అంటారు. తండ్రి కొడుకుల మధ్యన విడిపోవచ్చు అని వస్తే వాళ్ళు కూడా ఇంకా కోర్టుకు వెళ్తారు. అంటే మనకు ఉన్న దరిద్రం ఏమిటంటే అనవసరంగా విడాకులు అనే ఒక కాన్సెప్ట్ తేవడం వల్లే విడిపోతున్నారు జనాలు. ఇప్పుడు వీళ్ళ గొడవలు వస్తాయి, తండ్రి కొడుకుల మధ్యన గొడవలు వస్తాయి, ఏదో కొన్ని రోజులు మాట్లాడుకోరు, తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటున్నారుగా, అంతే కదా. ఇంతకుముందు లేదు విడాకులు అనే కాన్సెప్ట్ లేనప్పుడు ఎప్పుడు మాట్లాడలేదు.
పూర్వం రచ్చబండ ఉండే సార్, అక్కడనే.
అక్కడే ఏం చేసేవారంటే నచ్చ చెప్పేవారు. అసలు అక్కడ దాకా వెళ్ళేది కాదు. ఇంట్లో ఎవరి ఇంట్లో వాళ్ళు, అమ్మాయి తరపు వాళ్ళు అమ్మాయి ఇంట్లో, అబ్బాయి తరపు వాళ్ళు అబ్బాయి ఇంట్లో చెప్పేవారు. ఏమని? నువ్వు అర్థం చేసుకోవాలి, అబ్బాయిని అర్థం చేసుకోవాలి, అమ్మాయి వాళ్ళకి చెప్పేవారు, అమ్మాయి అబ్బాయికి చెప్పేవారు, అరే అంత ఫ్యామిలీని వదిలేసి మన ఇంటికి వస్తే నువ్వు అర్థం చేసుకో ఏంటని. అంతేగాని అపోజిషన్ వాళ్ళ మీద ఇచ్చేసేవారు కాదు, ఎవరికి వారు సెట్ చేసుకునేవారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా స్త్రీ అంటే ఏమిటి అనేది పురుషుడికి పూర్తిగా తెలియాలి, పురుషుడు అంటే ఏంటనేది స్త్రీకి పూర్తిగా తెలియాలి. అర్థమైందా? ఇప్పుడు మీరు ఉదాహరణకి హార్స్ రైడింగ్ చేస్తాం. గుర్రము మీద ఎక్కేటప్పుడు దాన్ని దాన్ని ఎలా పట్టుకోవాలి, దాన్ని ఎట్లా రైడ్ చేయాలని ఒక ప్రాక్టీస్ ఉంటుంది. లేదా ఒక కార్ డ్రైవింగ్ చేస్తాం, ఒక బైక్ డ్రైవింగ్ చేస్తాం, అవునా? అంతేగాని బైక్ రాగానే టర్రని వెళ్ళిపోతున్నామా? It takes time. అది మనకు అర్థం అవ్వడానికి, మనకు ప్రాక్టీస్ అవ్వడానికి ఎలా టైం పడుతుందో, భార్యాభర్తల మధ్యని, ఇద్దరు వ్యక్తుల మధ్యని, ఈ వ్యక్తి ఎక్కడో పుట్టాడు, ఏవో ఏవేవో అతని లైఫ్లో చూశాడు, ఈ అమ్మాయి ఎక్కడో పుట్టింది, ఇతని లైఫ్ ఈ అమ్మాయి లైఫ్ స్టైల్ డిఫరెంట్, ఇద్దరు ఒక దగ్గరికి వచ్చి కలవాలి అంటే ఫస్ట్ కావాల్సింది ఏమిటి అంటే చిన్న చిన్న విషయాలకే ఆవేశపడిపోయి మాట్లాడడం ఫస్ట్ ఆపుకోవాలి. ప్రాబ్లం ఎక్కడొస్తుంది తెలుసా? చిన్న విషయానికి ఆవేశంగా మాట్లాడతాం. ఫస్ట్ ఆ మైండ్ని కనుక కంట్రోల్ చేసుకోగలిగితే బాగుంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనం ఈ బెడ్రూమ్ విషయం మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఇందులో ఒక గొప్ప విషయాలు ఉన్నాయి ఇందులో, అదేంటో చెప్తానండి మీకు. చాలామంది తెలియక బెడ్రూమ్లో, నైరుతి బెడ్రూమ్లో వేస్టేజ్ జోన్లో మంచం పెట్టుకుంటారు. వేస్టేజ్ జోన్లో మంచం పెట్టుకోవడం వల్ల వీళ్ళు సెక్సువల్గా కలవడం, దాంతో మార్చడం సంగతి పక్కకు పెట్టండి, అసలు వీళ్ళిద్దరి మధ్యన మాటి మాటికి వేస్టేజ్ సంబంధించిన గొడవలే వస్తూ ఉంటాయి. సో మీ ఇంట్లో మీ నైరుతి బెడ్రూమ్లో వేస్టేజ్ జోన్లో ఏమైనా మంచం ఉందేమో చూసుకోండి. దానివల్ల వాళ్ళిద్దరి మధ్యన వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ పక్కకు పెడితే వాళ్ళ లైఫ్లో చేసే ప్రతిదీ కూడా ఎఫర్ట్ అంతా కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. అది వాయువ్య గదిలో. అదే మనకి అది నైరుతి గదిలో నేను చెప్పింది. ఇప్పుడు వాయువ్య గదిలో అనుకోండి, డిప్రెషన్ జోన్ అని ఉంటుంది వాస్తుపరంగా. డిప్రెషన్ జోన్లో కనుక మంచం వేసుకొని ఉంటే ఏమవుతుందంటే ఎప్పుడు ఏదో ఒక అనా అనారోగ్యం రావడము, చిన్న చిన్న విషయాలకి ఓవర్ ఎమోషన్స్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఏమిటోనండి అర్థం కావట్లేదు, మా ఆవిడ ప్రతి విషయానికి ఎమోషన్ అయిపోతుందని అంటాడు. లేకపోతే అమ్మాయి చెప్తుంది, మా ఆయన ప్రతిదానికి ఎమోషన్ అయిపోతున్నారండి, ఎమోషన్స్ వల్ల మేము సరిగ్గా ఉండలేకపోతున్నాం అంటూ ఉంటారు. సో ఈ రెండు జోన్స్లో ఏమైనా మంచం వస్తుందా అని అనేటువంటిది ఖచ్చితంగా చూసుకోవాలి. చూసుకొని మీరు ఇందాక అడిగినటువంటి స్టార్టింగ్లో అడిగారు, ఈ పైన సన్నటి బట్టేస్తాం అంటే మనం ఏం చేస్తారంటే లావుగా ఉండేటువంటి కాకుండా పైన ఫస్ట్ చాలా లేయర్స్ ఉంటాయి, పైన ఫస్ట్ వేసింది మాత్రం తీసేస్తే సరిపోతుంది. అంటే పల్చగా ఉండే దుప్పటి అనుకోండి ఈజీగా ఉతకడానికి ఈజీగా అవుతుంది. అది పల్చగా ఉండేది కాదనుకోండి బెడ్షీట్ అంటారు, జస్ట్ బెడ్షీట్ మార్చవచ్చు, అంతా మార్చాల్సిన పని లేదు, జస్ట్ బెడ్షీట్ వరకు తీసేసి ఇంకో బెడ్షీట్ వేసుకోవాలి.
దాన్ని బెడ్షీట్ అంటారు. ఎస్. ఓకే.
ఎప్పుడు కూడా సేమ్ బెడ్షీట్ మీద నిద్రపోకూడదు. ఇంకోటి ఏంటి, బెడ్ మీద పొరపాటును కూడా నీళ్లు త్రాగడం కానీ, పాలు త్రాగడం కానీ, తినడం కానీ, మంచి మంచి వస్తువులు కానీ బెడ్ మీద పెట్టకూడదు. బంగారం అసలు పెట్టకూడదు బెడ్ మీద.
చాలామంది పెడతారు సార్, బీరువా పక్కనే ఉంటుంది కాబట్టి తీసి పెట్టేస్తారు.
మా బీరువా పక్కనే ఉండి బెడ్ మీద మొత్తం ఇలా పరుచుకుంటారు. అసలు బంగారం పెట్టకూడదు, పసుపు కుంకుమలు అసలు పెట్టకూడదు ఆ బెడ్ మీద. అది భోగ వస్తువుగా చెప్పబడింది శాస్త్రంలో, చాలా ప్రమాదం అది.
సార్ ఇంకోటి, ఈ బెడ్షీట్ మార్చడం ఒకటి, ఈ తల స్నానం ఒకటి చెప్పారు. అదేవిధంగా ఇల్లు శుభ్రంగా శుభ్రం చేసుకోవాలనేది కూడా, అంటే ప్రతిరోజు నిత్య దీపారాధన జరుగుతుంటుంది ప్రతి ఇంట్లో.
అవును అవును.
మరి ఇల్లు కూడా అప్పుడు వాటర్ వేసి క్లీన్ చేయాలంటారా, మామూలుగా చీపురుతో తుడిస్తే సరిపోతుంది అంటారా?
ఒకటండి, ఇల్లు శుభ్రం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. డస్ట్ లేకపోతే హ్యాపీగా ఉంటాం కదా. మన ఆరోగ్యం మీద, మన ఆలోచన మీద ఇంట్లో ఉండేటువంటి వాతావరణ ప్రభావం ఉంటుంది ఎక్కువగా. ఈ వాతావరణ ప్రభావం ఎప్పుడైతే ఇల్లు నీట్గా లేదు అంటే ఆ ఎఫెక్ట్ ఆ భార్యాభర్తల మీద పడుతుంది. ఆ ఎఫెక్ట్ భార్యాభర్తల మీద పడ్డప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయి, మన మాటలు అలా వస్తాయి. మాటలు ఎలా వస్తే అవతల వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ అలాగే వస్తుంది, అంతే కదా. నీట్గా ఉంది రూమ్లోకి వెళ్ళగానే మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్రాగ్రెన్స్ ఉంది, చక్కటి ఇది ఉంది, ఎలా ఉంటుంది మూడ్, ఎలా ఉంటుంది? అదే పిచ్చి పిచ్చిగా ఉంది మూడ్ ఎలా ఉంటుంది? సింపుల్ లాజిక్ అక్కడ. దాని గురించి పెద్ద మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా క్లియర్గా ఏంటంటే నీట్గా ఉండడం is most important.
చివరి ఒక సందేహం సార్, అమావాస్య పౌర్ణములకు ఫెస్టివల్ సందర్భాల్లో దంపతులు కలవకూడదు అంటారు. ఇది కూడా ఒక చిన్న ప్రశ్న, దీంట్లో ఒక వన్ మినిట్లో నాకు క్లారిటీ ఇవ్వగలరు?
తప్పకుండా ఇస్తానండి. ఇక్కడ ఎందుకు అమావాస్య పౌర్ణములకు అంటారు అంటే చెప్తాను చూడండి. కొన్ని కొన్ని సాధన చేసే సమయాలు ఉంటాయి. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఇట్లా ఏకాదశి కొన్ని ఉంటాయి. ఈ సాధన సమయాల్లో మనకి భగవంతుడి ఎనర్జీ దగ్గరగా ఉన్నప్పుడు మనం ఆ సమయాన్ని సాధనలకు వాడాలి అని, అంతేగాని మరొకటి కాదు. ఆ సమయం సాధనలకు వాడాలని. అదేవిధంగా పగటిపూట ప్రత్యేకంగా సంతానాన్ని కనడం కోసం మాత్రం పగటిపూట ప్రయత్నం చేయకూడదు.
వికలాంగులు పుడతారంట.
వికలాంగులను కాదు, ఇప్పుడు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు పుడతారు తెలుసా? హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు జన్మం కూడా అలాగే జరుగుతుంది. ఏమవుతుందంటే ఆవిడకి ఒక కామావేశంతో అతన్ని ఇది చేయంగానే అప్పటికే అంటాడు ఈ సమయంలో చేయకూడదని. అయినా సరే ఇంకా ఆగలేక అక్కడ ఆ కార్యక్రమం జరిగినప్పుడు వాళ్ళు లోకకంటకులు పడతారంటారు. అంటే ఒక రకమైన ఇబ్బంది పెట్టేటువంటి సంబంధం ఏర్పడుతూ ఉంటుంది అక్కడ. కాబట్టి రాత్రి సంతానం గురించి అయితే ప్రత్యేకంగా రాత్రిపూటే కలవాలి, పగటిపూట కలవకూడదు.
సూపర్ సార్, నిజంగా ఈ యొక్క సందేహాలకు ఎవరెవరికైతే సందేహాలు ఉన్నాయో చాలా చక్కగా చెప్పారు. Thank you so much.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదా, దంపతులు కలిసిన క్రమంలో ఆ మరుసటి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదని గురువు గారు చాలా చక్కగా వివరించారు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.